Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. ఈరోజు అయితే ఈ గేదె అయితే ఈనబోతుంది. ఇప్పుడైతే మా ఆయన అయితే నీళ్ళు అయితే తాపుతున్నారు. ఈ నైట్కి నిద్ర, రేపు మార్నింగ్ నిద్ర అయితే వీడియో అనేది కంటిన్యూ చేస్తే చూసేయండి
ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ గేదె అయితే రేపు ఈనిద్ది. ఇదిగో బొడ్డు పాలు కూడా చేపిని. బొడ్డు పాలు చేపితే అనేది గేదె అనేది ఎక్కువ రోజులు ఉండదు. అలానే నడుములు కూడా కుంగిని. అదిగో ఇది వచ్చేసి నడుములు, ఇది కుంగిపోయినాయి.
ఇప్పుడైతే గేదె అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గేదె దగ్గరికి అయితే చూడడానికి వెళ్తున్నా. మనకి నిండు నెలలు వస్తే ఎలా ఉంటాయో అమ్మా నాన్న దగ్గరుండి చూసుకుంటారో గేదెల్ని కూడా అలానే వెళ్తా చూస్తూ ఉండాలి. అది ఎప్పుడు నిద్ద కూడా తెలియదు. అందుకని అయితే మళ్ళీ అయితే చూడడానికి అయితే వెళ్తున్నా, తప్పదు ఫ్రెండ్స్. మేత కూడా మెయ్యట్లేదు. మేత వేసినా కూడా తొక్కి పెడుతుంది, అసలు మెయ్యట్లేదు. నిన్న చూస్తే నిన్నంతా కాపలానే ఉన్నాము, నైట్ ఎప్పుడు నిద్ద అని. ఇంక ఇప్పుడైతే ఇంకా పొద్దున్న నుంచి కాపలానే ఉన్నాను. ఈ రోజు నిద్ర రేపు నిద్ర అయితే ఇంకా అయితే తెలియలేదు. మేత కూడా ఏం మేయడం లేదు. చూద్దాం ఎప్పుడు నిద్ర. ఈరోజు డే 2 ఫ్రెండ్స్. అదిగో మేత, ఇప్పుడు దీని పరిస్థితి ఇలా ఉంది. అదిగో మేత కూడా మేయట్లేదు, తొక్కి పెడుతుంది. ఇదైతే తింటుంది, ఇది కూడా తింటుంది. ఇది ఒక్కటి మాత్రం తినకుండా అట్టాని తిరుగుతూ ఉంది. మనం కూడా ఈ 9వ నెల జరిగేటప్పుడు ఇలానే ఉంటాము. ఏం పెట్టినా వద్దంటాము. సేమ్ దీని సిచ్యువేషన్ కూడా ప్రజెంట్ అలానే ఉంది. చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నొప్పులు అయితే స్టార్ట్ అయినాయి దానికి. ఇంక ఇప్పుడైతే తిరుగుతూ ఉంది. మా ఆయన అయితే తిడతా ఉన్నాడు, దాన్ని ముడ్డానికి ఉన్న పొడిసిద్దని. ఇంకా తిరుగుతూనే ఉండిద్ది. చూద్దాం ఈ నైట్కి నిద్ర లేదో. పెయిన్స్ ఎక్కువ అయ్యాయి ఫ్రెండ్స్, పాపం తిరుగుతూనే ఉంది, చూడలేకపోతున్నాం. మనం అయితే అమ్మ అమ్మ అని అరుస్తాము. ఇది ఎవ్వరికి చెప్పుకోలేదు. గంట నుంచి తిరుగుతూనే ఉంది. ఇది డే 2 కదా, చూద్దాం ఈ నైట్కైనా నిద్ర. ఇప్పుడైతే టైం అయితే 4:30 అయింది. ఎన్నింటికి అయింది అయితే చూస్తూ ఉండండి నాతో పాటు మీరు కూడా. అయితే పొనుకుంది, రొప్పుతుంది బర్ర ఫ్రెండ్స్. ఇప్పుడైతే అదిగో ఉచ్చబొడ్డు అయితే వేస్తుంది. అదిగో అది వేసిన తర్వాత అనేది పిల్ల అయితే వచ్చిద్ది. చాలా కష్టపడుతుంది. ఉచ్చబొడ్డు అంటే అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఉచ్చబొడ్డు వేసిన తర్వాతే చిన్నది దొన్న పిల్లన్నా పడపిల్లన్నా వచ్చిద్ది, అమ్మాయో అబ్బాయో. చూడండి చిన్న చిన్నగా బయటకు వస్తుంది, అది ముక్కలా పోతుంది. చాలా కష్టపడుతుంది అది. అక్కడ ఉండి నేను ఇక్కడే ఉన్నా, దగ్గరే ఉన్నా, ఎవరు లేరు ఇంట్లో, అందరూ పొలానికి వెళ్ళారు. చూస్తున్నా, అది పడితే ఇంక తొందరగా అనేది బిడ్డ అనేది బయటకు వచ్చింది.
అదిగో కాళ్ళు అయితే బయటకు వస్తున్నాయి.
చూడండి ఎలా కష్టపడుతుందో.
ఫస్ట్ తలకాయ వేస్తే తొందరగా అయిపోయింది కానీ బట్ కాళ్ళు అయితే వస్తున్నాయి.
ఉచ్చబొడ్డు కాదు ఫ్రెండ్స్, అదిగో కాళ్ళు కనిపిస్తున్నాయా? అదిగో కాళ్ళు
అయిగొండి కనిపిస్తున్నాయి, ఆ కాళ్ళు అయితే వచ్చేసినాయి.
అయితే బయటకు వస్తే మా మామయ్య వస్తే బాగుండు, నాది కింద పడకూడదు. అదిగో హేయ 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 ఆగు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చబొడ్డు కూడా పడిపోయింది. ఇంకా వెంటనే కాళ్ళు అయితే వస్తున్నాయి. నా చేతులు కళ్ళు వణుకుతుంది. ఎవ్వరూ లేరు అసలుకి.
నొప్పులు బాగా వస్తున్నాయి గాయస్, తిరుగుతానే ఉంది.
చాలా భయంగా ఉంది. అది కాళ్ళు అలా వస్తా పోతా కనీసం గంట సేపు అయితే వెయిట్ చేసాము.
ఏం చేస్తే ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే ఉన్నా. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాదనుకో.
ఇంకా ఫైనల్గా అయితే మా మావయ్య అయితే వచ్చేసాడు. ఇంకా అదైతే చిన్న చిన్నగా అయితే వస్తానే ఉంది. చాలా టైం పట్టింది, అనుకున్న దానికన్నా గంట లేట్ అయిపోయింది. ఇంకా అలా వస్తానే ఉంది. ఇంకా మా మావయ్య అయితే ఇంకా రెడీగా ఉన్నాడు గోష పట్టుకొని. అదైతే కింద పడగొట్టు కదా, అందుకని అయితే వరిగడ్డ అయితే పక్కన పెట్టుకొని అయితే రెడీగా ఉన్నాడు. తలకాయ వేస్తే సగం భారం దిగిపోయిద్దంట. ఇంక తలకాయ అయితే వచ్చేసింది. ఇంకా ముక్కలాకైతే ముక్కిపోయింది. దాని సిచ్యువేషన్ చూస్తే మనము కూడా ఇలానే అనిపించింది. అది అలా తీయాలి, అది పడే లోపలే మనం చేపట్టుకుని తీస్తే ఏది ఉండదు. ఇంకా అలా పడిన వెంటనే కాళ్ళు గోర్లు అనేది తీసి అయితే దానికి అలా వేస్తారు. ఇంకా అది తినాలి. ఇంకా వెంటనే వితిన్ 1 మినిట్లో ఇంక తీసేసి ఇంకా జొన్నల్లో అయినా వడ్లులో అయినా పెడతారు. మాకు వడ్లు పండగ 2 సంవత్సరాలు అయింది, అందుకే జొన్నలు అయితే పెట్టాం ఫ్రెండ్స్. అసలు మాయ అనేది రాత్రి ఎన్నింటికి వేసిందంటే అసలు ఎంత టైం పట్టింది అసలు, దాన్ని ఎదురు కూర్చోలేకపోయింది పాపం అత్త.
లెగ్గు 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 లెక్సిండ్రా.
చాలా లేట్ అయిపోయింది అసలు. ఈరోజు ఎప్పుడో 5:10కి అయితే ఇంతే నైట్ పూట ఎన్నింటికి అయితే వేసింది అనేది మా అత్త నోటితోనే మీరే వినండి. అదిగోండి బుజ్జిదోడిని అయితే ఇంట్లోకి అయితే తెచ్చాము.
టైం వచ్చేసి 10 అయింది. వచ్చేసి 10 అయింది. ఇంతవరకు గేదె అనేది మాయ వెయ్యలేదు. అందరం కళ్ళు కాయలు కాస్తే దానికాడే కూర్చోవాల్సి వచ్చింది. చిన్నదోడిని అయితే ప్రజెంట్ అయితే ఇక్కడైతే పండేసాము. ఇంకా అది మాయ వేస్తే దానికి అనేది పాలు అయితే తాపాలి. అది ఎప్పుడు వేసిద్దో ఏమో చూద్దాం. 12 అప్పుడు దాకా ఆడ కూర్చున్నావా?
రాత్రి అయితే 12కి అయితే వేసింది. ఇంకా మా ఇంక లెగంగాలి ఇంకా శుభ్రంగా అయితే దానికైతే ఒళ్ళు అయితే కడగాలి. ఇంకా ఒళ్ళు కడిగి ఇంకా టవల్తో అయితే నీట్గా తుడిచిన తర్వాత చిన్నులపై ఆముదం అయితే పూసి చుట్టూరు అయితే బూడిద అయితే రాస్తారు. ఎందుకంటే మనం కూడా ఇంత జాగ్రత్తగా ఉండాలి కాబట్టి దానికి కూడా ఇంక ఇలా రాసి ఇంకా కొమ్ములకి అనేది ఆముదం, ఒళ్ళుకి ఆముదం రాసి ఇంకా చుట్టూ బూడిద రాస్తే ఏ ఆటంకాలు రాకుండా ఉంటాయి అని అయితే ఇంక ఇలా అయితే బూడిద అయితే రాస్తారు.
ఫైనల్గా అయితే మొదటి రోజు జున్ను పాలు అయితే పిండేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దూడని కూడా ఇక్కడే కట్టేసాము. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో కష్టపడుతున్నాను. Thank you for watching. Bye.
Damn.